నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండలం పూడూరు గ్రామంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తర్వాత మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఎందుకనగా గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ బిల్లు వర్గీకరణ బిల్లు సుప్రీంకోర్టులో ఇప్పుడు ఆమోదించబడింది. కాబట్టి ఈ పాలాభిషేకం చేయటం జరిగింది. ఇందులో రమేష్ అలాగే మల్లేష్ వెంకటయ్య శ్యాంసుందర్ రెడ్డి తాజుద్దీన్ వివిధ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారో నల్ల సూర్యుడు మందకృష్ణ మాదిగనే మాకు దేవుడు, అన్ని మరో అంబేద్కరే మందకృష్ణ అని చెప్పేసి ఆయన ఆయనకి ఎలా పాలాభిషేకం చేసి చేసి చేయడంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు వెంకటన్న, బీజేపీ నాయకులు మళ్ళీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించుకున్నాం, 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 సాధించుకున్నాం.
సాధించుకుందాం. ఎస్సీ వర్గీకరణ తీర్పు భారతదేశంలో ఉన్న ఎస్సీ సామాజిక వర్గానికి ఎప్పటి నుంచో పోరాడుతున్న మన పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మొన్న ఎలక్షన్ కన్నా ముందు ఎల్బీ స్టేడియంలో నరేంద్ర మోడీ గారు మీటింగ్ హామీ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో నీ పోరాటం వృధా కాదు, నీ పోరాటం పట్టుకొని నేను ముందు నేను నడిపిస్తా అని ఆ రోజైతే మాట ఇవ్వడం జరిగిందో ఆ రోజే స్టేజ్ మీద చాలా మంది కూడా అన్నారు, మందకృష్ణ మాదిగను మభ్య పెడుతున్న నరేంద్ర మోడీ ఆ రోజే స్టేజ్ మీద స్టేజ్ మీద ప్రకటించాలని చాలా మంది తెలియని వ్యక్తులు అన్నారు. కానీ ఆ రోజు అది కోర్టులో ఉందని చాలా మంది తెలిసినా కానీ తెలియనట్టు మాట్లాడడం జరిగింది. నేను కూడా ఒక ఆయన సాధనారనే రామన్న మాదిగ నాతో ఫోన్లో మాట్లాడాను, తమ్మి మీరు చేసింది మంచిదే కానీ మమ్మల్ని ఏదో మభ్యపెట్టి ఓట్లు దండుకొనికే ఈరోజు మందకృష్ణ మాదిగను మా స్టేజ్ మీ స్టేజ్ మీద పిలిచి నరేంద్ర మోడీ కౌలించుకొని ఏదో మాయమాటలు చెప్పిండు కానీ చెయ్యరని చెప్పిండు. నేను ఒకటే చెప్పిన, అన్న కోర్టులో ఉంది కాబట్టి నరేంద్ర మోడీ ఏదైనా ఏ సమస్య కాకుండా కోర్టు నుంచి పరిష్కారం చేస్తాడు, ఒక సంవత్సరం లోపల నీ సమస్య పరిష్కారం అవుతుందని నేను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు నరేంద్ర నరేంద్ర మోడీ మా మందకృష్ణ మాదిగకి ఇచ్చిన మాట ప్రకారం సుప్రీంకోర్టు నుంచి ఈరోజు అయితే ఎస్సీ వర్గీకరణ ఏదైతే కొట్లాడుతున్నారో దాన్ని ఈరోజు విజయవంతంగా మనం అందరం సాధించుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా జనతా పార్టీ తరపు చేస్తారు.
ప్రపంచంలో ఎన్నో దేశాలకు ఎన్నో జాతులకు స్వాతంత్రం వస్తే ఏ విధంగా అయితే సంబరాలు చేసుకుంటున్నారో చేసుకుంటారో అదేవిధంగా ఈ దేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలో భారతదేశం. ఈ తెలుగు రాష్ట్రాల్లో దక్షిణ భారతదేశంలో అతిపెద్ద దళితులలో ఉండబడే కులం మాదిగ మాదిగ కులం. ఈ మాదిగల స్వాతంత్రం ముప్పై ఏళ్ల పోరాటంలో వచ్చిందనే సందర్భంలో ఈరోజు స్థానిక పరిగి పూడూరు మండల కేంద్రంలో మిత్రులు డాక్టర్ కొందపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో పెద్దలు mrps అధినేత మాదిగల మహానాయకుడు పేదల పెన్నిది, ఒక రకంగా చెప్పాలంటే దక్షిణ భారతదేశానికి ఒక నెల్సన్ మండేలా, ఈ దేశంలో ఆధునిక ఉద్యమాల పితామహుడు, అణగారిన వర్గాల ఆశాల జ్యో ఆశాజ్యోతి, అనేక ఈ దేశంలో కుల వ్యవస్థ ఆరు వేల ఎనిమిది వందల కులాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఎన్నో కులాలకు కుల కులం సర్టిఫికెట్ కూడా లేకుండా లేని దుస్థితి నుంచి అందరిని గుర్తించి ఒక ఉద్యమం వైపు పోరాట పటిమను చైతన్యం నింపిన వ్యక్తే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఆయన ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఈ ఉద్యమ పోరాటంలో ఎన్నో కమిషన్లు ఈ భారతీయ భారతదేశం యావత్ అన్ని రాజకీయ పార్టీల లేఖలతో ఎన్నో ప్రభుత్వాలు మారినా ఆ కమిషన్ల నివేదికలు ఉన్నప్పటికీ కూడా ఈ సమస్య ఒకే ఒక్కసారి పెద్దలు చాలా ఆయనను ఈ జాతి ఈ దేశంలో ఈ జాతి బతుకున్న రోజులు మర్చిపోని వ్యక్తి ఆయన ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఆయన ఆజ్యం పోసిండు దీనికి వర్గీకరణ చేసి వర్గీకరణ చేస్తే దాన్ని జస్టిస్ చిన్నయ్య నేతృత్వంలో ఎప్పుడైతే రెండు వేల నాలుగులో కొట్టేసిర్రో అప్పటి నుంచి కోర్టులో కొనసాగుతున్నటువంటి అంశం. అయితే ఇప్పటి వరకు కోర్టులో కొనసాగినా దానికి సరిపడా భారత ప్రభుత్వం ఈ దేశాల్లో ఏ ప్రభుత్వం కూడా అన్ని కమిషన్ నివేదికలు పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా దీనికి సమస్యను పరిష్కరించే విధంగా ఎవరు కూడా ఇన్పుట్స్ ఏదైతే నివేదికలు అందించలే. మొన్నటికి మొన్న కేవలం రెండే రెండు నెలల ముప్పై ఏళ్ల పోరాటంలో చనిపోయినాం, మట్టి తిని నీళ్లు తాగినాం, కోర్ట్స్ వరకు సాధించి పెట్టినటువంటి పెన్షన్లు వృద్ధులు విత వికలాంగులు వితంతువులకు అందరూ కూడా పెన్షన్లు సాధించి పెట్టిన ఘనత mrps అయినప్పటికీ మా సమస్య అట్లనే పెండింగ్ ఉంటే లాస్ట్ అన్న చెప్పినట్లు పెద్దలు మల్లేష్ అన్న బీజేపీ
తర్వాత అమలు పరచమని చెప్పి చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. అదేవిధంగా రెండు నిమిషాలు సానుభూతి, రెండు నిమిషాలు.
మందమ మందకృష్ణ మాదిగ పెట్టిన దాని గురించి మనకు మా సీఎం గారు కూడా ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం మా సీఎం గారు కూడా నిన్న ఒక మీటింగ్లో దీనికి అమలు చేసేటట్టు హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తూ ఉన్నారు, ట్రై చేస్తున్నారు కూడా. అందుకని వాళ్ళ కూడా మేము రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా మాదిగ వాళ్ళకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.
ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో మాదిగలకు అనుకూలంగా, మాదిగ ఉపకులాలకు అనుకూలంగా వచ్చినటువంటి తీర్పును పురస్కరించుకొని మన మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వహణ సమావేశానికి హాజరైనటువంటి పెద్దలు, గ్రామస్తులు, అదేవిధంగా రాజన్న పోలీసు లంబనూరు మిత్రుడు కొత్తపల్లి రమేష్, డాక్టర్ రమేష్ గారు, అదేవిధంగా నరసింహ రిపోర్టర్ గారు, ఈ సమావేశంలో పాల్పంచుకున్నటువంటి కంకల్ నీరజ్ నరసింహన్న గారు, మా గోపాలు రాకంచెల్ల, కొండపల్లి మా అల్లుడు మంది, అదేవిధంగా చన్గోముల నుండి వచ్చినటువంటి నవీను, మల్లేషు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మా విఠలన్న కస్తపురం కస్తపురం విఠలన్న ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మనము ఒక రెండు అంశాలను మనం చర్చకు తీసుకోవాలి. ఎప్పుడైనా సుదీర్ఘమైన పోరాటాలు చాలా జరిగినాయి దేశంలో. అవినీతి మీద జరిగినాయి, సాంఘిక దురాచారాల మీద జరిగినాయి, మూఢనమ్మకాల మీద జరిగినాయి, స్త్రీల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద జరిగినాయి. సామాజిక ఉద్యమాలు, సామాజిక నేపథ్యం అంటే ఆర్థిక పరమైన ఉద్యమాలు కూడా వచ్చినాయి. అందులో ఒక సామాజికమైన అంశం ఎక్కడ చిక్కిందంటే ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అనేది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎవరైతే ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు, అదేవిధంగా కృపాకర్ మాదిగ గారు ఒక సుమారు ఒక పది పదిహేను మందితోని ఈ సమావేశం ఎక్కడో ఆంధ్రలో జరిగింది, ప్రకాశం జిల్లాలో. అయితే అది సుదీర్ఘంగా నడుస్తున్న క్రమంలో తొంభై ఎనిమిదిలో ఎలక్షన్ జరిగితే, తొంభై నాలుగు తర్వాత తొంభై ఎనిమిది ఎలక్షన్ జరిగితే చంద్రబాబు నాయుడు అప్పటికే అక్కడ ఉన్న పరిస్థితుల బట్టి అక్కడ ఉండే ఇంకొక కులమైనటువంటి మాలలు అన్ని రంగాల్లో ముందుండడం, ఉద్యోగాల్లో ముందుండడం, రాజకీయాల్లో ముందుండడం, నిజంగా కూడా అన్యాయం జరుగుతుంది కదా అని ఆలోచించి తొంభై ఎనిమిది ఎలక్షన్ ఎలక్షన్లో మాటిచ్చి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట కట్టుబడి ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వర్గీకరణ అనేది జరిపి, ఆ వర్గీకరణ జరిపిన తర్వాత ఉద్యోగాలు కానీ రాజకీయాలు కానీ అన్ని రంగాలలో రావడం జరిగింది. జరిగితే అప్పట్లో దీన్ని వీళ్ళకు చేయడానికి వీల్లేదని చెప్పి సుప్రీంకోర్టులో ఒక స్టే తీసుకొచ్చి సుదీర్ఘంగా ఎన్ని రోజులు రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో ఆపేసిండ్రంటే ఈ రోజు వరకు కూడా అది పోరాటం కొనసాగింది. దాంట్లో ఎంతోమంది ప్రాణత్యాగాలు పోయినాయి. దీనికి మద్దతు ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో కూడా నక్సలైట్ పార్టీలు ఉన్నాయి. సామాజిక ఆర్థిక అంశాల మీద ఎవరైతే అన్యాయాలకు గురైనరో, దోపిడీలకు గురైనరో, ఎవరికైతే భూమి లేదో, ఎవరికైతే ఎవరికైతే ఆత్మగౌరవం లేదో వాళ్ళ పోరాటం చేసేటువంటి వ్యక్తులు కూడా ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో మందకృష్ణ గారు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలు కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పార్టీ కూడా ఒక తీర్మానం చేసి కేంద్రానికి ఒక నివేదిక ఇవ్వడం, ఇవన్నీ కూడా సామాజిక అంశాలల్లో ఎవరైతే ఇంట చిక్కిర్రో, ఎవరికైతే అన్యాయమైందో మనం కూడా నిత్య జీవితంలో కూడా అన్యాయమైన వైపు నిలబడాలంటే కులము మతం చూడొద్దు. ఇలా ఎస్సీలు ఉన్నాం మేము, మాల మాదిగలం కలిసి ఇంట్లో లేకుండా మా సత్యం వచ్చింది సమావేశాన్ని సత్యం ఇట్లా ఎవరికి వచ్చే వాటా వాళ్ళకి వస్తారు. అట్లా మందకృష్ణ మాదిగకు మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తులలో ఇలా జేబీరాజు కూడా చాలా సీనియర్ నాయకుడు. జేబీరాజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సీనియర్ మాల, ఆయన కూడా మద్దతు. ఇలా అద్దంకి దయాకర్ మాల మద్దతు ఇచ్చారు. అదేవిధంగా కత్తి పద్మారావు మద్దతు ఇచ్చారు. చాలామంది కూడా సామాజిక అంశాలు తీసుకున్నప్పుడు నిజంగా మనం కులబద్ధంగా చూస్తే ఈ ఉన్న రిజర్వేషన్లు ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరికి మేలు జరిగిందంటే ఫస్ట్ వైపులోనేమో మాలలు ఉన్నారు, సెకండ్ వైపులో మాదిగలు ఉన్నారు. ఈ మాల మాదిగలు రిజర్వేషన్ తీసుకుంటే ఇక్కడ మిగతా డగ్గలి, రెల్లి రకరకాల కులాలు ఉన్నాయి. యాభై ఏడు ఉపకులాలల్లా రెండు కులాలే బాగుపడుతున్నాయి. కాబట్టి ఇది మందకృష్ణ తీసుకున్న అంశం ఏదైతే ఉందో, ఏదైతే వర్గీకరణ ఉందో ఈయన కోసం సంబంధించింది కాదు అది. ఈ ఉన్న ఉపకులాలకు కూడా మేలు జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మద్దతు చేయక తప్పలేదు. చివరకు మద్దతు ఇచ్చారు, తెలిపినరు. చాలామంది ఈ జాతిలో పుట్టినటువంటి బిడ్డలు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయినారు, పోలీసు దెబ్బలు తిన్నారు, కేసులలో అయినాయి. చివరికి ధర్నాలు చేస్తుంటే భారతి అనేటామె ఆటో వచ్చి చచ్చిపోయింది. చాలా విధాల ఎంతో కష్టపడితేనే ఈ ఉద్యమం ముందుకు వచ్చింది. ఉద్యమం ఫలితమే ఈరోజు సుప్రీంకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా ఒక మద్దతు ఇచ్చి ఇవాళ సుప్రీంకోర్టు కూడా మనకు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనం స్వాగతిస్తూ ఇక మీదట కూడా ఎటువంటి తారతమ్యాలు వీళ్ళు మాల మాదిగా అనేది పెట్టుకోకుండా మనందరం కూడా ఉమ్మడిగా ఎవరికి వచ్చే ప్రయోజనాలు వాళ్ళకు వస్తాయి. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాని వైపు మనం నిలబడాలి. మన ధర్మం చనిపోయినంత వరకు కూడా ఏ కులంలోనైనా ఉండదు. అది సామాజిక అంశం అంటారు, అది సామాజిక న్యాయం అంటారు, అది సామాజిక మార్పు అంటారు. అది మనమే ఉన్నాం కదా, మన కులానికే డబ్బా కొట్టాల్సిన అవసరం లేదు. ఏదైతే అంశం వచ్చిందో ఆ కులంలో పుట్టినాము, పెరిగినాము, మనం అన్యాయాలకు గురవుతున్నాం కాబట్టి మనం ముందుండి మనం వీలుని బట్టి మనం ఒకవేళ మేము కూడా పాల్గొనవచ్చు. పిల్లలు ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకుంటే వాళ్ళకి మద్దతు ఇవ్వాలి, వాళ్ళని రక్షించుకోవాలి, ఈ కుల నిర్మూలన జరగాలి, మూఢనమ్మకాలు నశించాలి, మనందరం మనుషులుగా బతకాలి, మనుషులకు ఉన్నటువంటి స్వేచ్ఛ గౌరవాన్ని మనం కూడా దాన్ని కాపాడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
అనిల్.
నాకు మళ్ళీ పెట్టి ఫోటో
అన్న చేస్తున్నా.
ఫోటో రైట్.
అందరు రావాలి బే.
అందరు వస్తారు, ఆగ్రా పోయి
నవీనా భవనా రాజు ఇలా ఫోటో తీస్తాను.
ఇంకెంత తీసుకోండి అప్పా.
ఫోటో తీయ. నేను పెట్టాము తమ్ముడు, దగ్గర రా బేటా.
నేను రమేష్ అన్న గిట్టాలి.
వినాలి.
జర నరసింహ ఎండ జరుగుతుందా?
ఇప్పుడే దీపులు వచ్చినారు అప్పుడే. అందరిది పట్టుకో. ఎవరు తింటున్నారు?
సమాధి గారి నాయకత్వం సాధించాం, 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 సాధించాం.
ఏబిసిడి సాధించాం.
అన్నా వచ్చానా, కొంచెం వెంటకెళ్ళి తీసావా అన్నా? కొంచెం వెంటకెళ్ళి తీస్తా, అందరు కవర్ కానీ
ఇది ఇక్కడ ఉంది కదా, అందుకే పక్క మీద ఉన్నా.
అందరు కవర్ అవుతారా?
వీడిది ఫోటోలు తీయి బేటా, దగ్గరికి రా.
కాదు,
రాలి రావాలి.
తినే తినే ఆహారం ఎవరికి కూడా
ఇప్పుడు ఏమైందంటే ఆ బాబాలు ముప్పై ఏళ్ళ కొలే ఉండే.
ఎవరైనా ఇట్లా అలవాటు పడతారు.
ఇలా ఇలా ఆడాలి.
ఇగో ఈడనే ఉన్నాం మేము, ఆల్రెడీ నడుస్తూనే ఉన్నది. రేపు ఎందుకు రావే, ఇదంతా ఇగో మాట్లాడు మన
ఫోటో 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 ఇలా ఇలా.
ఆగనా, సేపు ఆగనా.
మరి.